48వ డివిజన్ శ్రీ గౌతమ్ స్కూల్ రోడ్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థి బీజేపీ కార్యాలయం నుండి ఎన్నికల ప్రచారం ముగింపు సందర్భంగా స్థానిక అధ్యక్షులు దేవిన హరిప్రసాద్ ఆధ్వర్యంలో ఎన్డీఏ అభ్యర్థులు విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుంచి బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న సుజనా చౌదరి మరియు విజయవాడ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కేశినేని శివనాథ్ చిన్ని విజయాన్ని కాంక్షిస్తూ భారీ ఎత్తున మహిళలు, యువతులతో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ సొరంగం రోడ్డు, చిట్టినగర్ మీదుగా అభ్యర్థి సుజనా చౌదరి ర్యాలీకి మద్దతు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పశ్చిమ నియోజకవర్గం మరింత అభివృద్ధి చెందాలంటే ఎన్డీఏ కూటమి పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి సుజనా చౌదరి ఎన్నికల గుర్తు కమలం గుర్తు, విజయవాడ పార్లమెంట్ అభ్యర్థి కేశినేని శివనాథ్ చిన్ని ఎన్నికల గుర్తు సైకిల్ గుర్తుకి ప్రతి ఒక్కరూ ఓటు వేసి అఖండ విజయాన్ని చేకూర్చాలని ఈ సందర్భంగా ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో 48వ డివిజన్ కూటమి నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, కమిటీ సభ్యులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రసాద్ నా పేరు. ఈరోజు ఎలక్షన్ చివరి రోజు ఏదైతే టీడీపీ జనసేన బలపరిచిన అభ్యర్థిని సుజనా చౌదరి గారిని గెలిపించడానికి బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా 48వ డివిజన్ నుంచి గట్టిగా వేలాదిగా పాల్గొని రోజుకి ఈ నెల రోజులు పొద్దున్న సాయంత్రం డోర్ టు డోర్ తిరిగి మంచి స్పందన తీసుకొచ్చారు. అలాగే సుజనా చౌదరి గారు ఈ డివిజన్లో కనీసం ఒక 7-8 వేలు మెజార్టీతో భారతీయ జనతా పార్టీ సుజనా చౌదరి గారిని గెలిపించుకోవడం ఖాయం. మంచి మెజార్టీతో మరి టీడీపీ జనసేన బలపరిచిన అభ్యర్థులు సుజనా చౌదరి గారిని గెలిపించుకోవడం ఖాయం. 20,000 మెజార్టీతో గెలిపించుకుంటామని 48వ డివిజన్ నుంచి మేము అందరం తెలియపరుస్తున్నాం. మరి ఈ ఊరేగింపుకి పాల్గొన్నటువంటి క్యాంపులో మేము అందరం పాల్గొంటున్నాం. గ్యారంటీగా 30,000 మెజార్టీతో గెలుస్తారని సుజనా చౌదరి గారు మేము అందరం ధీమాతో ఉన్నాం.
48వ డివిజన్లో సుజనా చౌదరి గారు అఖండ మెజారిటీతో పక్కాగా గెలుపు కోసం మీ అంతా పక్కాగా కృషి చేశాము. 48 డివిజన్ ఓట్లు కూడా అత్యధిక శాతంగా ఈ డివిజన్ ముందుంటుందని మేము కోరుకుంటున్నాము. ఆ తరపున మేము చెప్పుకుంటున్నాం.
పశ్చిమ నియోజకవర్గం 48వ డివిజన్ తరపున మండల అధ్యక్షుడు దేవుని హరిబాబు, అలాగే పైల రామకుమారు, చొక్కర పాపారావు వాళ్ళ ఆధ్వర్యంలో సుజనా చౌదరి గారి ర్యాలీకి దాదాపు ఒక 100 మంది 200 మంది ర్యాలీతో పాల్గొన్నారు. అలాగే మన సుజనా చౌదరి గారు పశ్చిమ నియోజకవర్గంలో ఒక 50,000 మెజార్టీతో గెలవబోతున్నారని చెప్పి మా డివిజన్ మొత్తం ఆయనకి ఎమ్మెల్యే నుంచి మోడీ గారికి గిఫ్ట్గా ఇస్తామని చెప్పి మేము మనవి చేసుకుంటున్నాం.